రాష్ట్రాభివృద్ధికి, ఆర్థిక కష్టాలు గట్టెక్కడానికి అవసరమైన సాయం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర మంత్రులను కోరారు. రాష్ట్ర సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీ వెళ్లిన సీఎం చంద్రబాబు శుక్రవారం నలుగురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. రాష్ట్ర సమస్యలపై వారికి వినతి పత్రాలు సమర్పించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు శుక్రవారం నలుగురు కేంద్ర మంత్రులను వేర్వేరుగా కలిశారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సుమారు గంటకు పైగా ఆయన భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వివిధ అంశాలపై చర్చించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై త్వరలో శ్వేతపత్రం విడుదల చేయబోతున్నట్లు ఆమె దృష్టికి తీసుకెళ్లారు. అప్పుల భారంతో ఉన్న రాష్ట్రాన్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరానికి జీఎస్డీపీలో ముప్పై ఒకటి పాయింట్ సున్నా రెండు శాతం ఉన్న రాష్ట్ర అప్పులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ముప్పై మూడు పాయింట్ రెండు మూడు శాతానికి పెరిగిన విషయాన్ని గుర్తు చేశారు. గత ఐదేళ్లలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిన విషయాన్ని ప్రస్తావించారు. ఈ పరిస్థితుల్లో త్వరలో కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు తగిన సాయం అందేలా చూడాలని విన్నవించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, రాజధాని అమరావతి అభివృద్ధితో పాటు వెనుకబడిన ప్రాంతాలకు ఆర్థిక సాయం కావాలని నిర్మలా సీతారామన్ను కోరారు. అన్ని అంశాలను సావధానంగా విన్న కేంద్ర ఆర్థిక మంత్రి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అవసరాలు తీర్చడానికి వీలైనంత వరకు ప్రయత్నిస్తామని చెప్పినట్లు తెలుస్తోంది. అనంతరం కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, సామాజిక న్యాయశాఖ మంత్రి రామ్దాస్ అఠావలేతో ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అయ్యారు. నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యంతోనూ చంద్రబాబు సమావేశమయ్యారు. రాష్ట్రాలకు కేంద్రం చేసే సాయంపై నీతి ఆయోగ్ సిఫార్సులు కీలకంగా మారిన నేపథ్యంలో చంద్రబాబు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఆర్థిక, సామాజిక పరిస్థితులను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. వెనుకబడిన జిల్లాలకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీని అమలు చేసేలా చూడాలని కోరారు. పలువురు పారిశ్రామికవేత్తలతోనూ చంద్రబాబు సమావేశమయ్యారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టి ఇరవై ఐదు రోజులే అయ్యిందని, అందువల్ల ప్రస్తుత పర్యటనలో ఆయన కేంద్ర మంత్రులను మర్యాదపూర్వకంగా కలిసి ఆర్థిక అంశాలు, కొన్ని ప్రధాన సమస్యలను మాత్రమే వారి దృష్టికి తీసుకెళ్లారని అధికారులు, ఎంపీలు తెలిపారు.